సాయిచంద్ యొక్క జ్ఞాపకాలను, సాయిచంద్ యొక్క స్నేహాన్ని, సాయిచంద్ యొక్క సాన్నిహిత్యాన్ని మనసారా మనసు నిండా తలుసుకోవడానికి వచ్చినటువంటి ఆత్మీయులైనటువంటి మిత్రులకు, తెలంగాణ కళాకారుల గుండె చప్పుడుకు దరువైనటువంటి అన్న హరీష్ అన్న గారికి, ఆత్మీయులైనటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే నా వరకైతే సాయిచంద్ యొక్క జ్ఞాపకాన్ని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో నేనున్నా. ఎందుకనంటే సాయి చందుతోని నాకున్నటువంటి బంధము, అనుబంధం అంతా కూడా ఉద్యమ అనుబంధమే. సాయి చందు నాతో పాట అయినోడు, పాటకు కోరస్ అయినోడు, నాకు అడుగైనోడు, ఆ అడుగుకు కాలి గజ్జైనోడు, ఆ గాలి గజ్జల సప్పుడైనోడు, వేల కిలోమీటర్ల దూరము ఇద్దరం కలిసినటువంటి నడిచినటువంటి జ్ఞాపకం, ఆ కలయిక మా ఇద్దరికి కూడా ఉన్నది. అందుకే నేను వస్తూ ఉంటే ఇంట్లో ఏడిపోతున్నావు అంటే, నేను సాయి చందు ఇవాళ సంవత్సరికం కదా పోవాలని అంటే మావిడ ఒకటే మాట అన్నది, అప్పుడే సంవత్సరం అయిపోయిందా అని అన్నది. అంటే ఎవరి జ్ఞాపకాలలో కూడా అప్పుడే సంవత్సరం అయిపోయిందా అన్నటువంటి జ్ఞాపకం మిగిలింది. అంటే సాయి చందు ఎప్పుడో లేడు గారు, ప్రతిరోజు మన కళ్ళ ముంగట ఉన్నట్టే అనిపిస్తున్నది కాబట్టి అప్పుడే మరణించడా అన్నటువంటి భావన ఇలా ప్రతి వాళ్ళలో కూడా మనకు కనబడతా ఉన్నది. ఎందుకనంటే నిజంగా నాకు అనిపించినది, చాలామంది పుడతారు మరణిస్తారు, కానీ వాళ్ళ మా కళాకారులు చాలామంది కనబడతా ఉంటే ఒకటే అనిపిస్తూ ఉన్నది, పుట్టుక ఎలా పుట్టినవో తెలియదు కానీ చావు అనేది ప్రతి మనిషికి ఉంటుంది, కానీ మరణించిన ప్రతి కళాకారుడు సాయి చందులాగే మరణించాలి అన్నటువంటి ఒక భావన, ఒక ఆత్మీయతను ఇవాళ సాయి చందు సంపాదించుకున్నాడు. ఆ సంపాదనగా తన కోసమే బతికితే ఇలా ఇంతమంది జ్ఞాపకాలలో సాయి చందు ఉండేవాడు కాదు. సాయి చందు బతుకంతా ఒక లక్ష్యం కోసము, సాయి చందు బతుకంతా ఒక ఆశయం కోసము బతికినటువంటి సందర్భం కాబట్టే ఇవాళ చాలామంది జ్ఞాపకాలలో కూడా మనకు సాయి చందు ఉన్నాడు. ముఖ్యంగా తెలంగాణ ధూమ్ధాం ముందుకు నడవడంలో, తెలంగాణ ధూమ్ధాం నిలబడడంలో, తెలంగాణ ధూమ్ధాంను ప్రజలకు తీసుకుపోవడంలో నా వంతు పాత్ర ఎంతగా ఉన్నదో ఆ పాత్ర కూడా సాయి చందు కూడా అంతే పాత్ర ఉన్నదన్న విషయాన్ని కూడా నేను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటా ఉంటా. ఎందుకనంటే తొలినాళ్ళలో ఒకే ఒక పాట కోసం సాయి చంద్ నాతో వేల కిలోమీటర్లు నడిచి వచ్చేవాడు. సాయి చంద్తోని రాతి బొమ్మల్లో అనే పాట పాడడానికి కోసము మేము పాడిస్తూ ఉంటే అప్పటిదాకా జరిగినటువంటి కార్యక్రమం ఒక ఎత్తు అయితే సాయి చందు పాడిన తర్వాత ఇక తెలంగాణ ఎట్లానే తెచ్చుకోవాలన్నటువంటి భావన కలిగించినటువంటి పాట సాయి చందుది, సాయి చందు గొంతు అన్న విషయాన్ని కూడా నేను ఎప్పుడు కూడా మర్చిపోలేను. కాబట్టి సాయి చందు భౌతికంగా లేకపోయినా సాయి చందు కళాకారుల పాటల్లో ఉంటాడు. మా తమ్ముడు డప్పు బాబు, మా బాబు దరువులో ఉంటాడు. సోదరి రజనికి సాయి చంద్ లేకపోయినా కూడా రజనిలోనే మేమందరం కూడా సాయి చందును చూసుకుంటాం కాబట్టి తప్పకుండా ఆ కుటుంబానికి ఎల్లవేళలా మేము అండగా ఉంటాం. మా అందరిలో కూడా సాయి చందు ఎప్పుడూ ఉంటాడని తెలియజేస్తూ వారి కుటుంబానికి మరొకసారి నేను హృదయపూర్వకంగా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.